మచ్చా మచ్చా తలుచుకున్నావు మచ్చా, వచ్చింది మచ్చా, స్ప్లాష్ న్యూస్ మచ్చా.
హలో గాయ్స్, ఈరోజు అయితే నాని అయితే రాలేదు, మేమైతే వచ్చాం, వేటగాళ్ళం కాబట్టి వచ్చాం.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇవన్నీ గొల్లలే తగలుతున్నాయి కర్రకు కూడా. తక్కువ. ఇంకో లోతు ఎంత ఉండిద్ది?
ఆ! నీ చెయ్యి.
మా ఏలు కనపడి చూసావు?
ఆ!
అప్పుడు కూడా నా కాలుకి లైట్గా ఎక్కడో తగిలింది.
ఆహా!
అంత లోతు, ఫుల్ పోటు.
లోటు అదే లోతుంది. మొన్నైతే ఇంత లేదు కదా!
అప్పుడు పాటు కదా, వల కూడా కింద తగులుతున్నప్పుడు.
హ్మ్.
హాయ్ మచ్చా అండి మచ్చేస్. ఇప్పుడు టైం వచ్చేసరికి 4 AM అయితే అయింది. మనం ఏడున్నామంటే ఏట్లో అయితే ఉన్నాం కాలువలో. నిన్న ఆఫ్టర్నూన్ 1 గంటకి అయితే వల అయితే వేసి వచ్చాం. చేపలు ఏమాత్రం పడ్డాయి, వెళ్తున్నాం, వీడియో తీస్తాను, చూపిస్తాను ఎన్ని పడ్డాయి, ఏం పడ్డాయి అనేది. వెయిట్ చేయండి.
హ్మ్.
టైం అయితే 5:30 అయింది. మనమైతే వల తీసే టైం వచ్చింది, వల తీస్తున్నాము. మీరైతే సపా సపా సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఎండ్రకాయలు చేపలు అయితే బీభత్సంగా పడాలి ఇప్పుడు. ఇదిగో వచ్చాడ్రా వచ్చాడ్రా బాద్షా గాడు.
ఇప్పుడేరా ఈ చేప పడలేదు ఏంటా, ఆ వల్ల పడిద్దా అని చెప్పి ఆశపడ్డాను.
ఏం చేప ఇది?
జస్ట్ ఇప్పుడే ఒక 10 సెకండ్లు అనుకున్నా.
పండుగప్ప.
పండు కప్పు కాదు, ఇది సపరేట్ ఇంకో చేప, మామూలుగా ఉండదు.
ఈ చేపలో ఇప్పుడే తలుచుకున్నా, జస్ట్ 10 సెకండ్ల ముందు వచ్చేసింది.
మచ్చా తలుచుకున్నావు మచ్చా, వచ్చింది మచ్చా, స్ప్లాష్ న్యూస్ మచ్చా. చెప్పాను ఆశ్చర్యానికి గురవుతారని, చూడండి ఆశ్చర్యానికి గురైపోతారు మీరు.
ఇది ఉంటుందా?
పట్టుకొని లాలిస్తా దాన్ని కూడా.
ఉన్నాడు వెంటలే
అది జల్లా.
ఏంట్లే
ఇప్పుడే సూర్యుడు కూడా వచ్చేసాడు మామ. సూర్యారావు హాయ్ చెప్తున్నాడు, మేము హాయ్ చెప్పాం. ఇంకా ఇప్పుడైతే ఇంకో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. తెల్లగా కట్టలు అయితే కనపడుతుంది చూసారా, అదైతే మన వల.
బాటిల్కి సంబంధించి
కర్ర కట్టేసి ఎప్పుడు నేను మధ్యాహ్నం వేసాం. దాని పరిస్థితి ఎలా ఉంది, దాని లోపల చేపలు ఎలా ఉన్నాయి, నా రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారు.
మూడు బురద
చేసాం ఇచ్చేసాం. చిన్న చిన్న చేపలు అడ్డు ఎగురుతూ ఇటు ఎగురుతున్నాయి, ఆడుకుంటున్నాయి. అవి పడవలే మనకి, అంత పెద్దవాళ్ళు కదా మామ. మళ్ళీ గట్టిగా సబ్స్క్రైబ్ చేయాలి మామ. మరి మంచి ఎంటర్కాయ ఒకటి పడాలా, ఒకటి కాదు 4-5 పడాలా.
సైజు బాగానే ఉంది, కొంచెం వాటరు
ఇప్పుడు ఆ కర్ర పీకేది ఎప్పుడు ఉంటుంది.
ఆగలే కరబడుకో.
వచ్చేసాం. నాకేడే ఒక ఎంటర్కాయ కనపడుతున్నట్టుంది. గిఫ్ట్స్ ఎంటర్కాయ గిఫ్ట్స్. అంతా కిందంతా విపరీతమైన బురద ఉండిద్ది. ఇప్పుడు మడ అడుగులు. ఇంతకుముందు చిన్నప్పుడు వీటితో బొంగరాయిలు చేసుకునేవాళ్ళు, వీటి పెద్ద పెద్ద మొద్దులతో బొంగరాయిలు చేసుకునేవాళ్ళు. ఏది సమ్మర్ సీజన్లో బొంగరాయిలు ఆటలాడేవాళ్ళం. ఎప్పుడైతే పెద్ద అయిపోయినా మాకు చిన్నపిల్లలు ఇప్పుడు కూడా. అది కర్ర పీకే విధానం. ఇది సింపుల్గానే వచ్చింది కానీ ఇందాకటిదైతే మాత్రం అదిరిపోయిందయ్యా. బిగ్ సైజే.
తగిలితే మంట.
పైకి తీరా ఒకసారి.
దాన్ని సైలెంట్గా వదిలించుకుని వెళ్ళిపోవడం బెటర్ నుంచి.
ఎప్పుడు చచ్చిపోయిందో బతికే ఉందా?
ఉడపరాయ్
ఏం చేపది?
ఉడపరాయ్.
ఉడఫరా చచ్చిపోయిందా? ఇప్పుడు ఎప్పుడు పడ్డాయి ఇవన్నీ? అబ్బా మచ్చా, ఎంటకాయ అయితే మంచిదే పడ్డది మచ్చా. చివరి మా సైడ్ ఇటు ఎంటకాయలు అంటారు, మీ సైడ్ ఏమంటారు? పీతలు అంటారు, ఏమంటారు? గట్టిగా సబ్స్క్రైబ్ చేయాలి.
అడిచాకుంది తీసుకో.
ఏముంది కదా, బతుకుందా?
ఏయ్ ఎండగా సత్తే అట్ట పని చేసి తిరుగుదా
బతికే ఉంది. ఏం గిట్టలేదు ఇది, మామూలుదేనా?
తెల్లగట్టలరా.
తెల్లగిట్టలేదు ఇది.
ఓ నీ అమ్మ నువ్వు ఏ పల్లెడురా
రేటు మాత్రం బాగానే ఉంటుంది అయితే.
ఇట్రా ఎదరొచ్చి
నేనా ఇచ్చి మీద అంత నమ్మకం ఉంది అయితే.
పీత గట్టిదేనా? పూర్వం టైంలో అష్టములకైతే మూట అయిద్ది.
తాడు కావాలి కదా, తాడు తీసుకురమ్మంటావు కట్టడానికి.
పోస్ట్ తప్పినా తాడు తీసుకో అయితే. ఇవన్నీ తాడు కూడా తెగట్లేదు చాకు
మచ్చా గట్టిగా సబ్స్క్రైబ్ చేసినట్టున్నారు మచ్చా. ఎంటకాయ అయితే మంచిది పడ్డది, తెల్లగిట్ల పీత. మచ్చా ఎండ్రకాయ గడి ఫ్రెండ్ దొరికాడు మచ్చా. పిల్లోడో లేకపోతే ఏమో కానీ మచ్చా వచ్చాడు.
మొత్తం గుల్లారా.
ఇక్కడ గుల్లలు కూడా వచ్చాయి. ఇంకా ఇక్కడైతే ఎండ్రకాయ గడికి ఫ్రెండ్
ఏ ఏ వదిలే వదిలే, కరిపించుకుంటావు ఇవాళ అదంతా. అది అరగట్ల పీత
వేసుకోండి ఇది ముక్కలు ముక్కలుగా.
చాలా యాక్టివ్గా ఉంటుంది అది.
లైక్ చేయండి మచ్చా. ఎట్లా తీసుకోండి
ఏ బ్లాకు
కింద ఆనుకుపోతున్నారా?
పక్కన అయితే ఎందుకు నువ్వే డ్యూటీకి
ఒక వీడియో తీసుకున్నా.
ఆపాలి.
ఒయిలేసా.
అంతే అంతే. వాళ్ళ దగ్గరికి పిల్లలు చూడు,
చాలే.
అంత ఈజీగా వెళ్ళలేదు.
సో మచ్చి అండ్ మచ్చీస్, మీరైతే లాస్ట్ వరకు వీడియో చూసుంటారు అనుకుంటున్నాను. సో మన వీడియో అయితే నచ్చితే please do like, share and subscribe lifestyle Telugu vlogs, me channel and మన అందరి ఛానల్.